Welcome to ICON Ganesh sir official YouTube channel. ఈరోజు మన వీడియోలో పద్మ అవార్డ్స్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలైతే తెలుసుకుందాం. ఇప్పుడు మనం పద్మ అవార్డ్స్ ఎటువంటి కేటగిరీలో విశేష సేవలు అందించిన ప్రముఖులకి ఇస్తారో తెలుసుకుందాం. కేటగిరీస్ వచ్చేసి కళలు, సామాజిక సేవ, ప్రజా సంబంధాలు, సైన్స్ అండ్ ఇంజనీరింగ్, వాణిజ్యం అండ్ పరిశ్రమ, వైద్యం, సాహిత్యం అండ్ విద్య, క్రీడలు, పౌర సేవలు. ఈ కేటగిరీస్లో విశేష సేవలు అందించిన ప్రముఖులకి పద్మ అవార్డ్స్ వరిస్తాయి. 2025 సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ అవార్డుల్లో వివిధ రంగాల్లో విశేష సేవలు అందించిన 130 మందికి ప్రముఖులకు పద్మశ్రీ పురస్కారాన్ని ఇచ్చారు. అందులో 7 పద్మవిభూషణ్, 13 పద్మభూషణ్, అలానే 130 పద్మశ్రీ అవార్డులను ప్రకటించారు. ఈ జాబితాలో తెలుగు రాష్ట్రాల నుండి కూడా పలువురు గౌరవింపబడ్డారు. ఇప్పుడు మనం తెలుగు రాష్ట్రాల నుండి పద్మశ్రీ అవార్డులు పొందిన వారి గురించి తెలుసుకుందాం. మొదటగా శ్రీమతి అరుంధతి భట్టాచార్య. మహారాష్ట్రకు చెందిన ఆమె స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ చైర్మన్గా సేవలందించారు. ఆర్థిక రంగంలో ఆమె చేసిన విశేష కృషికి గాను పద్మశ్రీ లభించింది. రెండవ వ్యక్తి శ్రీ అరిజిత్ సింగ్. పశ్చిమ బెంగాల్కు చెందిన ప్రముఖ గాయకుడు. సంగీత రంగంలో చేసిన విశేష సేవలకు గాను పద్మశ్రీ అవార్డు లభించింది. మూడవ వ్యక్తి శ్రీ అశోక్ కుమార్ మహాపాత్ర. ఒడిశాకు చెందిన వైద్యుడు. వైద్య రంగంలో చేసిన విశేష సేవలకు గాను పద్మశ్రీ అవార్డు లభించింది. నాలుగవ వ్యక్తి మందకృష్ణ మాదిగ. ఈయన telangana రాష్ట్రానికి చెందినవారు. మాదిగ రిజర్వేషన్ ఉద్యమ నేతగా సామాజిక న్యాయం కోసం చేసిన పోరాటానికి గుర్తింపుగా పద్మశ్రీ అవార్డు లభించింది. ఐదవ వ్యక్తి మాడుగుల నాగఫణి శర్మ. ప్రఖ్యాత అవధాని. సాహిత్య రంగంలో చేసిన విశేష కృషికి గాను పద్మశ్రీ పురస్కారాన్ని పొందారు. ఐదవ వ్యక్తి కేఎల్ కృష్ణ. ఈయన ఆంధ్రప్రదేశ్కి చెందినవారు. ప్రముఖ విద్యావేత్త, రచయితగా విద్యారంగంలో చేసిన సేవలకి గాను పద్మశ్రీ లభించింది. ఆరవ వ్యక్తి వాదిరాజు రాఘవేంద్రచారి. ఈయన ఆంధ్రప్రదేశ్కి చెందినవారు. సంస్కృత భాషకు చేసిన సేవలను గుర్తింపుగా పద్మశ్రీ పురస్కారాన్ని పొందారు. ఏడవ వ్యక్తి మిరియాల అప్పారావు గారు. ఈయన ఆంధ్రప్రదేశ్కి చెందినవారు. బుర్రకథ కళాకారుడిగా చేసిన విశేష కృషికి గాను మరణానంతరం పద్మశ్రీ అవార్డు లభించింది. ఇవే కాకుండా తెలుగు రాష్ట్రాల నుండి నందమూరి బాలకృష్ణ పద్మభూషణ్ పురస్కారాన్ని పొందారు. మరియు డాక్టర్ దువ్వూరి నాగేశ్వర్ రెడ్డి, ఈయన జీర్ణకోశ వ్యాధుల నిపుణులు. ఈయన కూడా పద్మభూషణ్ పురస్కారాన్ని పొందారు.